ఈరోజు చిన్ని సీరియల్లో అయితే ఇప్పటిదాకా జరిగింది ఒక రకం అయితే, ఇప్పుడు లోహిత కూడా చిన్ని మీద ఇంకా పగ పెంచుకుంటుంది. చిన్నప్పుడు చిన్ని మీద ఎలా పగ పెంచుకుందో ఇప్పుడు మధు మీద కూడా అంతకంటే రెట్టింపుగా పగ పెంచుకుని నిన్ను అసలు ఈ కాలేజీలోనే చదవనివ్వను అని చెప్పనైతే అంటుంది. ఈ లోపల నన్ను కాలేజీకి వచ్చిన ఫస్ట్ రోజే ఇలా నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తావు కదా, నేనేంటో చూపిస్తాను నీకు అని చెప్పనని ఇంకా గట్టిగా కంకణం అయితే కట్టుకుంటుంది. ఇంకా నేను ఇక్కడి నుంచి ఈ కాలేజీ నుంచి తరుము కొడతాను అని చెప్పనని. ఇంకా దేవా నాగవల్లి అయితే ఇంకా కుట్రలు అన్నీ చేసే వాళ్ళిద్దరు పార్ట్నర్షిప్ అయినట్టు ఆ దేవాను కలవడానికి మినిస్టర్ అయితే వస్తాడు ఒక ప్రాజెక్ట్ పని మీద. ఇంకా నేను పర్సనల్గా మీతో మాట్లాడాలి అంటే ఇంకా అందరూ బయటికి వెళ్ళిపోతే నాగవల్లి మాత్రం బయటికి వెళ్ళదు. ఫస్ట్లో నాగవల్లి ఎంత పొగరుగా ఉందో ఇప్పుడు మారిన నాగవల్లి కూడా అంతకంటే రెట్టింపు పొగరుగా ఉంటుంది. దేవాకు తగ్గ భార్యలాగా తను నడుచుకుంటూ ఉంటుంది. ఉంటే ఇంకా ఆ ప్రాజెక్ట్ విషయంలో పర్సనల్ అని చెప్పానంటే మీ భార్యని పంపించరా అంటే తను నా పాలిటిక్స్లో కానీ అన్నిట్లలో నా భార్య దగ్గర ఏది నేను దాపరికం దాచను అని చెప్పనని ఇంకా మినిస్టర్ ముందే కాలు మీద కాలు వేసుకొని ఇంకా అక్కడే కూర్చుంటుంది. ఇంక అనేటప్పటికీ మొత్తం ఈ రాష్ట్రానికి నేను హోమ్ మినిస్టర్ అయినా నా విషయంలో మొత్తం కూడా అని ఇంక పొగరుగా సమాధానం చెప్తుంది. ఇంకా నాగవల్లి పొగరైతే బావా ఈ పార్టీ మార్చేసి మనకు ఆఫర్ చేసిన ఆ పార్టీకి వెళ్ళిపోదాం, ఇదంతా ఈ నాన్సెన్స్ అంతా నాకు వద్దు అని చెప్పని అంటుంది. ఇంకా దేవాకైతే ఇంకా లాయర్ కాడి నుంచి ఫోన్ అయితే వస్తుంది. ఆ ఫోన్ ఏంటా అని చెప్పిన ఫోన్ ఎత్తంగానే బాలరాజుకి బెయిల్ బాలరాజు డేట్ ఫిక్స్ అయిపోయింది, ఎప్పుడు విడుదల అవుతుంది అని చెప్పి అనగానే ఇంకా దేవా గొంతులో అయితే ఏలకాయ పడ్డట్టు ఉంటుంది. అప్పుడు ఇంకా వాడు వస్తున్నాడా అయితే వాడు చావును వాడే వెతుక్కొని వస్తున్నాడు అని చెప్పనని అనుకుంటాడు. కానీ ఒక పక్క నాగవల్లి ముందు భయపడుతూనే బాలరాజు వచ్చాడంటే మళ్ళీ సాక్ష్యాలు అన్నీ లేవనెత్తుతాడు, ముందు వాడిని చంపేసేయాలని చెప్పి అంటాడు. ఇంకా నాగవల్లికి అయితే ఏంది నాగవల్లి అంటే ఈ విధంగా బాలరాజుకి డేట్ ఫిక్స్ అయిందంటే బాలరాజు వచ్చేస్తున్నాడు అని చెప్పి అనడంటే రాని బావా వాడిని కూడా లేపేస్తే ఆడికాడికి పని.